నమస్తే. ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలు చూద్దాం. ప్రయాణికుల సురక్షిత భద్రత కోసం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న ప్యాసింజర్ వాహనాలకు మొదటి దశలో నాలుగు వేల వాహనాలకు అనుసంధానం చేయడం జరిగిందని, రెండవ దశలో కొత్తగా ఎనిమిది వందల వాహనాలకు అభయ యాప్ క్యూఆర్ కోడ్ ని అనుసంధానం చేయడంతో పాటు అభయ యాప్ తో వాహనాల డ్రైవర్లకు యాభై రూపాయలతో యాక్సిడెంట్ డెత్ కు లక్ష రూపాయల ఇన్సూరెన్స్ వచ్చేలా ఒక సంస్థతో అనుసంధానం చేసి ప్రమాద బీమా పత్రాలు అందించడం జరిగిందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆటోలకు క్యూఆర్ కోడ్ అమలు చేస్తూ స్టిక్కర్లను జిల్లా ఎస్పీ చేతుల మీదుగా అంటించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి జిల్లాలోని సిరిసిల్ల, వేములవాడ పట్టణంతో పాటు వివిధ ప్రాంతాలకు అనునిత్యం వేలాది మంది ప్రయాణికులు వస్తారని, వారి రక్షణ దృష్ట్యా జిల్లాలో మొదటి దశలో నాలుగు వేల ప్యాసింజర్ వాహనాలకు Abhaya app my auto is safe అనే క్యూఆర్ కోడ్ అనుసంధానం చేయడంతో పాటు మరియు ప్రమాద బీమా అందించడం జరిగిందని, రెండవ దశలో జిల్లాలో కొత్తగా ఎనిమిది వందల వాహనాలకు క్యూఆర్ కోడ్ అనుసంధానం చేయడంతో పాటుగా అభయ యాప్తో వాహనాల డ్రైవర్లకు యాభై రూపాయలతో యాక్సిడెంట్ డెత్ కు లక్ష రూపాయల ఇన్సూరెన్స్ వచ్చేలా ఒక సంస్థతో అనుసంధానం చేసి ప్రమాద బీమా పత్రాలు అందించడం జరిగిందని, దీనిని ప్రతి సంవత్సరం యాభై రూపాయలతో రెన్యువల్ చేసుకోవాలని అన్నారు. ప్రయాణికులు ఆటోలో ప్రయాణిస్తున్న సమయంలో అసురక్షితంగా భావించే ఏదైనా పరిస్థితిని, సంఘటనలను ఎదుర్కొన్నప్పుడు ఆటోకి ముద్రించిన క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలని, స్కాన్ చేయగానే వెంటనే డ్రైవర్ ఫోటో వివరాలతో పాటుగా వాహనానికి సంబంధించిన వివరాలు వస్తాయని, స్కాన్ చేసిన వ్యక్తి ఫోన్ నెంబర్ యాప్లో ఎంట్రీ చేసి ట్రేస్ the location అని ఎంట్రీ చేయగానే వాటితో పాటుగా emergency call, emergency complaint options రావడం జరుగుతుందన్నారు. ఎమర్జెన్సీ కాల్ లేదా టెక్స్ట్ రూపంలో స్పందించినప్పుడు ప్రయాణికులు ప్రయాణిస్తున్న ప్యాసింజర్ వాహనం యొక్క live location command and control centre కి వెళ్తుంది. ఆటోలో ఎక్కినప్పటి నుండి దిగేంత వరకు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో D S P Chandrasekhar Reddy, C I Krishna, traffic ఎస్ఐలు రాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ మన జిల్లాలో అన్ని ఆటోస్కి ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్లో కొన్ని ఆటోస్, ఆల్మోస్ట్ దాదాపు six to seven hundred autos కొత్త యాడ్ అయింది. పాతలో కూడా రెన్యువల్ చేయడం జరిగింది. ఆ దీనిలో ఒకటి చిన్న ఏంటి అంటే, మనం క్యూఆర్ కోడ్ పెట్టుకున్నాము. ఆ క్యూఆర్ కోడ్ ఎవరైనా ప్యాసింజర్ స్కాన్ చేసి ఆ దానిలో వాళ్ళ నంబర్ కొట్టి మన కంట్రోల్ రూమ్లో వచ్చేస్తుంది. ఎవ్రీ ఫైవ్ సెకండ్స్ దానికి గూగుల్ లొకేషన్ మనకి వస్తుంది. ఎవరైనా బాధలు వస్తే మనకి తెలుస్తుంది.
అది కాకుండా క్యూఆర్ కోడ్తో ఆ ఆటో డీటెయిల్స్ కూడా మనకి వచ్చేస్తుంది. అది కాకుండా ఇదే ప్లాన్లో మనం వీళ్ళ ఆటోస్ యూనియన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేయించాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ ఫిఫ్టీ రూపీస్తో వాళ్ళకి ఆల్మోస్ట్ ఏమైనా ఫ్రాక్చర్ అయితే, ఏమైనా ఇంజరీ అయితే ఒక ప్రైవేట్ కంపెనీతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అది కూడా యాడ్ చేయించాము. అది ఇయర్లీ వాళ్ళ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అది వాళ్ళు ఇది రెన్యువల్ చేయాలి. సో ఇది ఆటో వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ జిల్లాలో మంచిగా పని చేస్తున్నారు అండ్ మంచి ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో చేస్తున్నారు. అదే ఇవ్వడం జరిగింది ఈరోజు.
రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజలు వినియోగించుకోవాలని గంభీరావుపేట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు హమీద్ పిలుపునిచ్చారు. గంభీరావుపేట మండలం దమ్మన్నపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో మండల అధికారులతో పాటు కాంగ్రెస్ అధ్యక్షుడు హమీద్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇందులో భాగంగా గ్రామస్తులను ఉద్దేశించి వారు మాట్లాడారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు జారీ, ఇది నిరంతర ప్రక్రియ అని అన్నారు. పేద ప్రజల కోసం ఈ నాలుగు అన్నారు.
నిరుపేదలందరికీ లబ్ధి కల్పించాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. దీంట్లో భాగంగా అర్హుల లబ్ధిదారుల జాబితాను చదివి వినిపించడం జరిగింది. నాలుగు స్కీమ్లు ఈ ఇరవై ఆరు జనవరి నుండి అమల్లోకి వస్తున్నాయి. దాంట్లో అర్హత ఉండి ఈ లిస్టులో పేరు లేని వారు కూడా దరఖాస్తు మేము ఈరోజు స్వీకరిస్తున్నాం. ఒకవేళ అర్హత ఉండి ఈరోజు గ్రామ సభకు రాకపోయినా వాళ్ళ దరఖాస్తు కూడా గ్రామ ప మండల పంచ మండల కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రంలో కూడా ఇవ్వాలి. కాబట్టి అర్హులందరికీ మేము ఇచ్చే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి దయచేసి ఎవరు కూడా గాబరా పడకుండా, లిస్టులో నా పేరు లేదు, నాకు రాలేదు అన్నది ఇబ్బంది పడకుండా, గాబరా పడకుండా లిస్టులో పేరు లేకపోతే మళ్ళీ ఈరోజు ఇవ్వండి. దాన్ని మేము పరిశీలించి వాళ్ళకు కూడా లబ్ధి చేకూరేలా మేము ఇచ్చే అవకాశాన్ని దమ్మన్నపేట గ్రామ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
గంభీరావుపేట మండలం దమ్మనపేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ప్రజాపాలన ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చినటువంటి హామీలను అమలు పరిచేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి కొత్తగా నాలుగు కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఇందిరమ్మ రైతు భరోసా, అదేవిధంగా రైతులు వాళ్ళకి రైతు భరోసా కార్యక్రమం, అదేవిధంగా గత దశాబ్ద కాలం నుంచి ఎదురు చూసినటువంటి నిరుపేదలకు అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డుల మంజూరు, అదేవిధంగా ఇంకో కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇలా నిరుపేదలందరికీ కూడా గూడు కల్పించాలనే ఆలోచన కొద్దీ ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు కార్యక్రమాలు ముందు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణం లోపట అదేవిధంగా రేషన్ కార్డులు కొన్ని మంజూరు కావడం జరిగింది. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల పెండింగ్లో ఉన్నది. ఆ రేషన్ కార్డులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు వస్తుంది. దాంట్లో ఎవరు కూడా అభద్రతా భావానికి లోను కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు వస్తుంది. అదేవిధంగా జాగా ఉండి ఎవరైతే గూడు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళకు కూడా ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసేటువంటి బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఎవరైతే వ్యవసాయ కూలీలుగా పనిచేసి వ్యవసాయ భూమి లేనటువంటి వాళ్ళు, పేద రైతులకు కూడా ఎవరైతే మా వ్యవసాయ కూలీలకు కూడా ఇందిరమ్మ భరోసా అనేటువంటిది కార్యక్రమం ద్వారా ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అండగా ఉండాల్సిన, నిలబడాల్సిన ఆవశ్యకత ఉంది. మరి ఎక్కడెక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే మన్నించాలని కోరుకుంటూ, ఎవరు కూడా ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే, వాళ్ళ పేర్లు రేషన్ కార్డులో నమోదు కాకపోతే మళ్ళొకసారి చక్కటి అవకాశం కల్పించారు కాబట్టి మీరందరూ కూడా ఆ గ్రామ సభలను సద్వినియోగం చేసుకొని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలు పరిష్కరించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని, అదేవిధంగా మా నాయకులు కూడా ఈ సభా వేదికగా నేను విజ్ఞప్తి చేస్తాను. గ్రామాల్లో ఎక్కడన్నటువంటి పేదవాళ్లకు రేషన్ కార్డులు రాకపోతే, నా పేర్లు నమోదు కాకపోతే రైతు భరోసా విషయంలో కానీ, ఇందిరమ్మ భరోసా విషయంలో కానీ, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ దగ్గరుండి అటు ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా ఉండు మీరందరూ కూడా ఈ గ్రామ సభల్లో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజల యొక్క అవసరాలను తీర్చే విధంగా, వాళ్ళ ఇబ్బందులను తీర్చే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని ఇంత చక్కనుండి కార్యక్రమం ఇరవై ఆరో జనవరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారు ప్రారంభిస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండి, రాని వాళ్ళు కూడా సంతోషంగా ఉండి, ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ వారం పది రోజుల కూడా రానటి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు మంజూరు చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా అభద్రతా భాగాన్ని లోను కాకండి, వేరే పుకార్లను నమ్మవద్దని, మరి వేరే పార్టీల వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారాన్ని నమ్మవద్దని ఈ సభా విధంగా నేను మిమ్మల్ని కోరుతున్నాను.
సిరిసిల్ల పురపాలక సంఘం పరిధిలోని ఒకటవ వార్డులో కమ్యూనిటీ హాల్ మరియు పదవ వార్డులో కల్వర్టు నిర్మాణానికి మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షులు జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ స్థానిక ఒకటో వార్డులో మహిళా సమైక్య సంఘాల నిర్వహణకై రగుడు గ్రామ పంచాయతీగా ఉన్న సమయంలో నిర్మించిన మహిళా సమైక్య పొదుపు భవనం అసంపూర్తిగా ఉండడంతో అట్టి భవనంలో పెండింగ్ పనులను పూర్తి చేసి మహిళా సంఘాల వారి వినియోగంలోకి తీసుకురావాల్సిందిగా స్థానిక కౌన్సిలర్ సభ్యులు పోచవేని సత్య ఎల్లయ్య మా దృష్టికి అప్పటి మంత్రి తారక రామారావు దృష్టికి తీసుకురాగా దాదాపు పది లక్షల రూపాయల నిధులను కేటాయించుకుని మహిళా సమైక్య పొదుపు భవనం పెండింగ్ పనులను పూర్తి చేసుకుని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. అదేవిధంగా స్థానిక పదవ వార్డులో రేణుకా ఎల్లమ్మ దేవాలయానికి వెళ్లే దారిలో సరైన కల్వర్టు లేక భక్తులకు మరియు పంట పొలాలకు వెళ్లే రైతులకు ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని స్థానిక కౌన్సిలర్ బొల్లం నాగరాజు సమస్యను మా దృష్టికి తీసుకురాగానే దాదాపు మూడు లక్షల రూపాయల జనరల్ ఫండ్ నిధులను కేటాయించుకుని అందులో భాగంగా ఈ రోజు కల్వర్టు నిర్మాణానికి సంబంధించిన పనులు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Lavanya, D E Vani, A E Narasimhaswamy, councillor సభ్యులు పోచవేని సత్య ఎల్లయ్య, బోల్గం నాగరాజు గౌడ్, ఆయా వార్డు పెద్దలు, మహిళా సమైక్య సంఘాల సభ్యులు మరియు ప్రజలు పాల్గొన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో జ్ఞాన్దీప్ హై స్కూల్ విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. జిల్లా రవాణా శాఖ అధికారి వి లక్ష్మణ్ మాట్లాడుతూ విద్యార్థులు ఆడే ప్రతి ఆటలో నియమ నిబంధనలు ఉన్నట్టే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా చాలా నిబంధనలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమానికి Telangana Institute of Driving Education Skills T I D S Rajanna Sircilla principal Dorai Murugan పాల్గొని పిల్లలకు డ్రైవింగ్ ఎవరు చేయాలి, ఎలా చేయాలి, నియమాలు, శిక్షల గురించి తెలిపారు. పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిదప ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నందు ట్రైనింగ్ తీసుకుని లైసెన్స్ తీసుకుని డ్రైవింగ్ చేయాలని సూచించారు. మోటారు వాహనాల తనిఖీ అధికారి వంశీధర్ మాట్లాడుతూ పాఠశాల వాహనాల డ్రైవర్లకు బస్సు నడిపే సమయంలో తప్పకుండా సహాయక వ్యక్తి ఆధ్వర్యంలో బస్సు నడపాలని, తాగి డ్రైవింగ్ చేయొద్దని, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాన్ని నడపొద్దని తెలిపారు. విద్యార్థులతో మాట్లాడుతూ మీరు డ్రైవింగ్ చేస్తే మీ తల్లిదండ్రులకు శిక్ష పడుతుందని, మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే డ్రైవింగ్ నేర్చుకోవాలని తెలిపారు. చదువుకునే సమయం చదువు కోసం మిగతా స్కిల్స్ మీద శ్రద్ధ వహించాలన్నారు. అనంతరం పిల్లలందరికీ పళ్ళు పంపిణీ చేశారు. ఆరు వందల మంది విద్యార్థులతో పట్టణంలో గొల్లపల్లి బస్టాప్ వరకు స్కౌట్ విద్యార్థులతో భారీ ప్రమాదాలు నివారించాలని అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులతో సహాయక మోటారు వాహన తనిఖీ అధికారి పృథ్వీరాజ్ వర్మ వాహనములు నడపమని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేపించారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
ముప్పై దాటాక ముద్దుగా నడపాలి, సేఫ్ డ్రైవింగ్ తోనే ఇంటికి చేరాలి. నిర్ణీత పాయింట్లు రూపాయలే కావు.
జగమంతా ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి. సుర్రు సుర్రుమంటూ వంద స్పీడులోన ఒకరు తిరుగుతాడు. నాగోలేసేటోడు బండి నడుపుకుంటూ బుర్ర బుర్ర ఉరుకుతాడు.
రాంగు రూటులో రయ్యంటూ పోవద్దు, డ్రైవింగ్ చేసుకుంటూ చాటింగ్ చెయ్యొద్దు, హెయిర్ ఫాలు అంటూ హెల్మెట్ తీయద్దు, తన వేగం ఎక్కువై తనువు చాలించొద్దు. మారాలి.
మారాలి మారాలి మారాలి, ప్రాణం విలువ తెలుసుకోవాలి, డ్రైవింగ్ భద్రంగా చేయాలి, జగమంతా ఆదర్శమవ్వాలి. పడుకుంటా లేసుకుంటా బండి నడుపుతాడు, సోయి లేకుండా నడుస్తాడు.
లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చెయ్యొద్దు, నడి రోడ్ల పైన ట్రాఫిక్ జామ్ చెయ్యొద్దు, ఇంజన్కు సైడ్ కన్నుల్లో కెమెరాలు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన వార్డు సభలు సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో సజావుగా సాగుతున్నాయి. ఈ రోజు సిరిసిల్ల పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్థానిక పదవ ముప్పై నాలుగవ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాల్లో పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళా చక్రపాణి మరియు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాధాబాయి ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం అధ్యక్షురాలు జిందం కళా చక్రపాణి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రధాన పథకాలను అర్హులైన వారికి అందించాలనే ఉద్దేశంతో సిరిసిల్ల పురపాలక సంఘం ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో దశల వారీగా వార్డు సభలను నిర్వహిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా ఈ వార్డు సభల ద్వారా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు పథకాలను గురించి వివరిస్తూ ఆయా పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు ఆ వార్డు సభ ద్వారా ప్రకటించి అర్హులకు ఆ పథకాలు అందేలా చూస్తామన్నారు. ఒకవేళ ఈ రోజు ప్రకటించే జాబితాలో పేర్లు లేని వారు ఆందోళన చెందొద్దని, అదేవిధంగా అర్హులైన వారందరూ గతంలో రేషన్ కార్డు కలిగి ప్రస్తుతం వారి కుటుంబ సభ్యుల పేర్లు ఆ రేషన్ కార్డులో నమోదు చేసుకోవాలనుకునే వారు ఈ వార్డు సభల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. ఈ రోజు ప్రకటించిన జాబితాలో పేర్లు రాని వారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని, మళ్లీ దరఖాస్తు చేసుకుని ప్రభుత్వ పథకాలను పొందే అవకాశం ఉందని, ఇది నిరంతరం సాగే ప్రక్రియ అని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Lavanya, councillor సభ్యులు Bolgam Nagaraj, Darla Keerthana Sandeep, market committee chairman Velumula Swaroopa Tirupati Reddy, C I Krishna, municipal D E Vani మొదలగు వివిధ శాఖల ప్రభుత్వాధికారులు మరియు సిబ్బంది, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ప్రకటించిన లిస్టులు రెండు రకాలుగా విడదీయడం జరిగింది. ఒకటి కొత్తగా పెట్టిన లిస్టు వేరే, అలాగే పిల్లల్ని ఎవరైనా పిల్లలు పుడితే వాళ్ళను యాడింగ్ లిస్ట్ అని ఇప్పుడు మేడం చదివి వినిపించడం జరిగింది. ఈ చదివిన లిస్టులో మీ పేరు కనుక ఉన్నట్టయితే మీరు ఎట్లాంటి అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ పేరు లేకపోతేనే మీరు ఇప్పుడు ఫామ్ ఫిల్అప్ చేసినట్టయితే వార్డ్ ఇన్ఛార్జ్కి ఇవ్వచ్చు, లేదా మున్సిపల్లో ఇవ్వచ్చు, లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా ఇప్పుడు చదివింది మాత్రం కేవలం ఫైవ్ ల్యాక్స్కు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ లిస్ట్ మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉంది. ఇప్పుడు అది మనకి ఇంకా రాలేదు లిస్టు. వచ్చిన తర్వాత అంటే ఈ ఈ కమిటీ ఉంది కదా, ఈ కమిటీ హాల్ గోడకి అవతల సైడ్ అంటించడం జరుగుతుంది. ఇప్పుడు మేడం చదివిన లిస్టు కూడా ప్రతి లిస్టు అక్కడ గోడకి అతికిస్తారు. ఎందుకంటే ఈ గ్రామ సభలో అందరూ అందుబాటులో ఉండకపోవచ్చు కాబట్టి ఆ గోడకి అతికించినట్టయితే ఎవరైతే ఈ రోజు అటెండ్ కాని వాళ్లకు కన్వీనియంట్గా ఉండడానికి లిస్ట్లో పేరుందా లేదా చూసుకోవడానికి మనకి అక్కడ గోడకు అతికిస్తారు. అందులో లిస్ట్లో పేరున్నట్టయితే మాత్రం ఎట్లాంటి అప్లికేషన్ ఇవ్వకండి, లేని వాళ్ళు మాత్రమే అప్లికేషన్ ఇవ్వండి. మీరు అయ్యో నాకు వచ్చిందో రాలేదా అనే వస్తుందా రాదా అని గాబరా పడాల్సిన అవసరం లేదు. ఇది మనము ఎన్నుకున్న ప్రభుత్వం, ఇది ప్రజల కోసమే పనిచేసే ప్రభుత్వం, ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాల కోసం పనిచేసే ప్రభుత్వం. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి, మీకు ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దీనిలో ఉన్న ప్రతి పథకం అందుతుంది. అందేలా చేయాల్సిన బాధ్యత మాది. మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని మేము చెప్పము, ప్రతి ఒక్కరు అర్హులే మనకి. ఎందుకంటే ప్రజల
ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు రాని వారు అప్లికేషన్లు పెట్టుకోండి. ఎందుకంటే వచ్చిన వారి లిస్టు చదవడం జరిగింది, రాని వారు మాత్రం అప్లికేషన్లు పెట్టుకోండి. అలాగే పిల్లల పేర్లు యాడ్ కాని వాళ్ళు, అలాగే కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు అందరూ కూడా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోండి. లిస్టులో పేరు లేని వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి, వచ్చిన వాళ్ళు అవసరం లేదు. ఒకవేళ ఇంకా రెండు రోజులు ఛాన్స్ ఉంది. మేడం గారు చెప్పినట్టు రేషన్ కార్డు నిరంతర ప్రక్రియ కాబట్టి ఎవరు ఆందోళన చెందకుండా ఎప్పుడు ఎప్పుడైనా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని తెలుపుతున్నాను. అలాగే మొన్న ఈ ఇందిరమ్మ ఇళ్ళలో భాగంగా కొంతమందికి అర్హులైన వారి పేర్లు రాలేదు. ఎందు వాళ్ళకి కూడా వచ్చే విధంగా అందరూ మేడం గారు వాళ్ళకు మున్సిపల్ వారి నుండే అప్పుడు జీ లెటర్ ఇచ్చిర్రు. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్న ఇళ్ళలో ఉండకండి, కూలిపోతున్నాయి అని చెప్పి లెటర్ ఇచ్చిర్రు. వాళ్ళ పేర్లు రాలేదు. వాళ్ళు ఇల్లు తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది, వాళ్ళు రెంట్కుంటారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
ఇంకా అయిపోలేదమ్మా, అది అయిపోయినాక.
మా వార్డులో అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి వచ్చే విధంగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఎందుకంటే ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు ఎవరి పేర్లు అయితే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళు మళ్ళా దరఖాస్తు పెట్టుకొని మళ్ళా పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. మరి ఎందుకంటే మరి ఎవరికైనా అర్హులైన వాళ్లకు పథకాలు అందుతూనే చాలా బాగుంటుంది. మరి ఏ ప్రభుత్వాలైనా ఎవరైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మరి సేవలు అంది అందించే ప్రభుత్వాలు కాబట్టి మరి ఎవరైనా ప్రజాప్రతినిధులైనా ఎవరైనా కూడా మరి అర్హులైన ప్రజలని గుర్తించి కూడా ఇవ్వాలని కోరుకుంటూ, మరి అంతేకాకుండా కూడా మరి డబల్ బెడ్రూము దాదాపు గత ప్రభుత్వము మన పంతొ పద్దెనిమిది వందల పైకి చిల్లర ఇవ్వడం జరిగింది. మరి అందులో కొన్ని పెండింగ్ ఉన్నాయి, అవి కూడా ఇవ్వాలని కూడా మేము మీరు వార్డుల కౌన్సిలర్ ఇళ్ళకు మా దగ్గర కూడా రావడం జరిగింది. మరి అవి కూడా ఇవ్వాలని మేము కో కోరడం కూడా మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారి వారి దగ్గర కూడా వెళ్ళి అడగడం కూడా జరిగింది. మరి ఎందుకంటే ఎవరైనా కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించి వాళ్ళకు అర్హులైన వారికి మరి రేషన్ కార్డు కానీ, పింఛన్ కానీ, మరి ఇందిరమ్మ ఇల్లు కానీ, మరి ఇంకా రైతు భరోసా ఇంతకుముందు అన్నీ చెప్పిండు కాబట్టి అవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి మరి మరి ప్రజలు మరి ప్రజలు అన్ని రకాల ఈ రోజులలో ఇప్పుడున్న రోజులు మరి చూస్తున్నారు కాబట్టి మరి మీకు అందరికీ తెలుసు కాబట్టి మనం అందరము ముందుకెళ్ళి మరి మీరు ఎవరికైతే రాలేవో అవి కూడా మన మున్సిపల్ పరిధిలో మన మున్సిపల్లో కానీ మరి ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ పెట్టుకొని అందరూ సరసమైన రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ చేసుకోవాలని సభ వేదిక మీద కోరుకుంటున్నాము. మరి ఈ ముప్పై నాలుగో వార్డు అక్క చెల్లెళ్లకు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.